సంతబొమ్మాలి మండలం కాకరపల్లి తంపరలో తూర్పు కోస్తా ధర్మల్ విద్యుత్ ప్రాజెక్టు యాజమాన్యం నిర్మించిన 173 మీటర్ల ఎత్తైన చిమ్నీ పొగగొట్టం శనివారం సాయంత్రం కూల్చివేశారు. 2009లో ఇక్కడ 3350 ఎకరాల్లో 12,000 కోట్ల వ్యయంతో తూర్పు కోస్తా ధర్మల్ విద్యుత్ ప్రాజెక్టు నిర్మాణ పనులు ప్రారంభించారు. ఆకాశాల కవరం, పోతునాయుడుపేట, సీనపువాడిపేట, వడ్డితాండ్ర, అంట్లవరం, కాకరపల్లి గ్రామాలకు చెందిన ప్రజలు నిర్మాణాన్ని వ్యతిరేకించారు. 2010లో చిమ్నీ నిర్మాణ పనులు చేపట్టారు. 2011 ఫిబ్రవరి 28న ఉద్యమకారులపై పోలీసులు జరిపిన కాల్పుల్లో ముగ్గురు మృతి చెందారు. దీంతో సమీప గ్రామస్తులు ఈ ప్రాంతంలో పవర్ ప్రాజెక్టు వద్దని పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. ప్రాజెక్టు ఆవరణలో చిమ్నీని రాజస్థాన్కు చెందిన ఒక కంపెనీ 3 ప్రయత్నంలో నేలమట్టం చేసింది. ఈ నెల 9, 11వ తేదీల్లో కూల్చేసేందుకు ప్రయత్నించినప్పటికీ పేలుడు పదార్థాలు సరిపోకపోవడంతో విఫలమయ్యారు. చివరిసారిగా 350 కిలోల పేలుడు పదార్థాలు ఉపయోగించినట్టు సమాచారం. కూల్చివేతకు ముందు పరిసర ప్రాంతాల ప్రజలను పోలీసులు అప్రమత్తం చేశారు. 2014 నాటికి ప్లాంట్ నుంచి విద్యుత్తును ఉత్పత్తి చేయాలని ఈస్ట్ కోస్ట్ కంపెనీ లక్ష్యంగా పెట్టుకుంది. 40% పనులు పూర్తయినప్పటికీ ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొని దివాలా తీసింది. కంపెనీ దివాలా తీయడంతో లా ట్రిబ్యునల్ ఆదేశాల ప్రకారం ప్లాంట్లోని యంత్రాలను హైదరాబాద్కు చెందిన ఓ కంపెనీకి విక్రయించారు.
Doctor G Kondareddy dental hospital దంత వైద్య రంగంలో గత 54 సంవత్సరాల అనుభవంతో జాతీయ స్థాయి సంస్థ NABH చే గుర్తింపు పొందిన ఉత్తమ దంత వైద్యశాల. Doctor G Kondareddy dental studio. Doctor G Divyareddy, certified Invisalign provider, MDS, orthodontist and cosmetic specialist, implantologist. దంత వైద్యంలో 23 సంవత్సరాల అనుభవంతో ఎంతో మందికి వారి యొక్క డ్రీమ్ స్మైల్ ను అతి తక్కువ సమయంతో 100% సాటిస్ఫాక్షన్ తో అందించారు మరియు హైయెస్ట్ ఇన్విజిలైన్ అలైనర్స్ ను ప్రొవైడ్ చేశారు. మా ప్రత్యేకతలు: ఎత్తు లేదా వంకర టింకర పళ్ళు మరియు పళ్ల మధ్య సందులు, పళ్ల వరుస సరిగా లేకున్నా శాశ్వత పరిష్కారం కోసం అడ్వాన్స్డ్ టెక్నాలజీతో కూడిన ఐటెరో లుమినా స్కానర్ తో ఇన్విజిలైన్ అలైనర్స్ ను ప్రొవైడ్ చేస్తున్నారు. పూర్తిగా లేదా పాక్షికంగా దంతాలు లేని వారికి 24 గంటల్లో ఫిక్స్డ్ పళ్ళు ఇంప్లాంట్ ద్వారా అమర్చబడును. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు EHS cashless treatment సదుపాయం కలదు. Doctor G Kondareddy dental studio, children's park road, Nellore.